హాయ్ అండి, నమస్తే. నేను మీ వందన. ఈరోజు స్పెషల్ బచ్చల కూర పప్పు అండి. ఈ సీజన్లో బచ్చల కూర చాలా ఎక్కువగా మనకు లభిస్తుంది. ఎందుకంటే వానలు ఇప్పుడిప్పుడే పడుతున్నాయి కాబట్టి మంచిగా ఫ్రెష్గా దొరుకుతుందనమాట. దీన్ని ఎలా చేయాలన్నది చూపిస్తానండి. నేను ముందుగా ఒక కప్పు వరకు కందిపప్పును గంట పాటు నానబెట్టి పెట్టుకున్నాను. ఇది ఫ్రెష్గా మా ఇంట్లో పెరిగిన బచ్చల కూర అండి. ఈ ఆకంతా శుభ్రం చేసేసుకొని ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ పాత్రలోకి రెండుసార్లు కడిగి మళ్ళీ నీళ్ళు వేసి నానబెట్టి పెట్టుకున్న కందిపప్పుని వేసుకుంటున్నానండి. నేను ఈ వాటర్ని నానబెట్టిన వాటర్ అన్నీ తీసేసి వేరే వాటర్ వేసి ఆ వాటర్తో సహా వేసేస్తున్నాను. అలాగే దీంట్లోకి ఒక మీడియం సైజ్ టమాటోని ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. అలాగే ముందుగా మనము శుభ్రం చేసి ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న బచ్చల కూర ఆకును కూడా ఇందులో వేసేసుకుంటున్నానండి. ఇలా బచ్చల కూర పప్పు చేసినప్పుడు ఆకు క్వాంటిటీ ఎక్కువగా ఉంటే టేస్ట్ భలే రుచిగా ఉంటుందన్నమాట. అలాగే కొద్దిగా పసుపుని నేను ఇక్కడ పచ్చిమిరపకాయల్ని ఇందులోనే వేసుకుంటున్నానండి. ఒక ఐదు నుంచి ఆరు వరకు పచ్చిమిరపకాయల్ని ముక్కలుగా కట్ చేసి నేను ఇందులో వేసుకుంటున్నాను. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఇందులో వేసుకోండి. మంచి టేస్ట్ వస్తుందన్నమాట అల్లం వెల్లుల్లి పేస్ట్ దీంతో పాటుగా వేసేస్తే. ఇదంతా ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలండి. ఇక్కడ మనం వేసిన పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ పర్ఫెక్ట్గా అన్నీ కలిసిపోయేలాగా ఒక నిమిషం పాటు ఇలా అంతా కలిపేసేసుకోండి. అంతా కలిపేసిన తర్వాత ఇక్కడ వాటర్ కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోండి. వాటర్ ఒకవేళ తక్కువగా అనిపిస్తే కొన్ని వాటర్ అనేది యాడ్ చేసేసుకొని మనము కుక్కర్ మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో మూడు విజిల్స్ అయితే తీసుకున్నానండి నేను. ఇలా మీడియం ఫ్లేమ్లో మూడు విజిల్స్ తీసుకుంటే పప్పు అన్నది సాఫ్ట్గా ఉడుకుతుందనమాట. విజిల్స్ అంతా తీసిన తర్వాత ప్రెషర్ వెళ్ళిపోయిన తర్వాత పప్పు చూసారా ఆకు ఎంత బాగా కనిపిస్తుందో. ఇప్పుడు ఇదంతా మంచిగా మిక్స్ చేసుకోవాలండి. నాకు పప్పు మెత్తగా ఉంటేనే నచ్చుతుంది. ఒకవేళ మీకు పప్పు పీ అలాగే పీస్ పీస్గా ఉండాలి అనుకుంటే మాత్రం ఒకటే విజిల్ తీసేసుకోండి, అప్పుడు పప్పు అలాగే ఉంటుంది. నాకు కొంచెం సాఫ్ట్గానే నచ్చుతుందనమాట, అందుకనే నేను ఇలా సాఫ్ట్గా మూడు విజిల్స్ తీసుకున్నానండి. ఇప్పుడు దీంట్లోకి సరిపడంత ఉప్పునైతే మనం వేసుకుందాము. నేను ఇక్కడ నార్మల్ రెగ్యులర్గా మనం వాడే టేబుల్ సాల్ట్ని అయితే వాడుతున్నాను. అలాగే ఉప్పు వేసి అంతా మిక్స్ చేయండి. ఇక్కడ నేను పచ్చిమిరపకాయలు ఆల్రెడీ వేసు కాబట్టి ఇక్కడ నేను కారాన్ని అడ్జస్ట్ చేసుకొని వేసుకుంటున్నానండి. మీకు కనుక కారం తక్కువగా అనిపిస్తే వేసుకోండి, లేదంటే ఇక్కడ మనం వేసిన పచ్చిమిరపకాయల కారమే సరిపోతుంది. అలాగే వేయించిన జీలకర్ర పొడిని కూడా ఇందులో వేసుకుంటున్నానండి. పప్పు అన్నది గ్యాస్ ఫామ్ అవుతూ ఉంటుంది, అలాంటప్పుడు ఇలా జీలకర్ర పొడి వేస్తే టేస్ట్తో పాటుగా అలా డైజెషన్ ఇష్యూస్ రాకుండా కూడా ఉంటుందన్నమాట. అలాగే ఇదంతా బాగా మిక్స్ చేసేసి నేను దీంట్లోకి ఒక నిమ్మకాయంత సైజు చింతపండుని అరగంట పాటు నానబెట్టి పెట్టుకున్నానండి. నానలేదు అనుకుంటే మీరు వేడి నీటిలో నానబెడితే త్వరగా నానిపోతుంది, టైం తక్కువగా ఉన్నప్పుడు. ఆ రసాన్ని కూడా ఇందులోనే యాడ్ చేసేసి అంతా మంచిగా మిక్స్ చేయాలండి. ఎక్కడా కూడా లమ్స్ అన్నది కారం ఇవి కానీ లేకుండా ఉండేలాగా చూసుకొని మంచిగా మిక్స్ చేయండి. ఇదంతా నేను స్టవ్ ఆఫ్ చేసే చేస్తున్నానండి. కుక్కర్ విజిల్ వెళ్ళిన తర్వాత ఇది పప్పు మంచిగా ఉడికింది అనుకున్నప్పుడు దాంట్లోనే వేసి అన్నీ కలిపేస్తున్నానండి. ఇప్పుడు దీన్ని మనము తాలింపు అయితే పెట్టుకుందాము. స్టవ్ ఆన్ చేసేసి కడాయి పెట్టేసుకుని దాంట్లోకి ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల నూనె, అలాగే కొద్దిగా నెయ్యి వేసుకోండి. లేదు అంటే కంప్లీట్గా నెయ్యి తాలింపు అయినా వేసుకోండి. పప్పు ఎప్పుడైనా నెయ్యి వేసి తాలింపు వేస్తే చాలా బాగుంటుంది. అందుకనే నేను ఇక్కడ నెయ్యి అలాగే నూనె రెండు కూడా మిక్స్ చేసి సమపాలలో నేను తాలింపు అయితే వేస్తున్నాను. డైరెక్ట్గా నెయ్యి పోపు కూడా పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఈ ఇది వేగిన తర్వాత దీంట్లోకి జీలకర్ర, ఆవాలు వేసుకుంటున్నానండి. మీరు కావాలనుకుంటే కొద్దిగా పచ్చిశనగపప్పు కూడా వేసేసుకోవచ్చు. ఇవన్నీ చిటపటమన్న తర్వాత నేను ఇక్కడ కొన్ని ఎండుమిరపకాయల్ని చుంచి వేసుకుంటున్నానండి. ఎండుమిరపకాయలు నాలుగైదు వరకు తీసుకొని వాటిని కూడా ఇందులో వేసేసుకోండి. ఇవి కూడా లైట్గా వేగాలన్నమాట. వేగిన తర్వాత దీంట్లోకి మనము కచ్చపచ్చగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బల్ని వేసేసుకోవచ్చండి. ఈ వెల్లుల్లి రెబ్బలు కూడా మనకు మంచిగా ఫ్రై అవుతాయన్నమాట. ఇలా అంతా ఫ్రై అయిన తర్వాత మనము దీంట్లోకి కొద్దిగా కరివేపాకు అలాగే కొద్దిగా పసుపు కూడా వేసేసుకొని తాలింపంతా మిక్స్ చేసేసుకోవాలండి. మీకు పప్పులో ఉల్లిపాయలు కనుక వేసుకోవడం నచ్చితే ఇక్కడ చిన్నగా చాప్ చేసుకున్న ఉల్లిపాయల్ని అలాగే ఒకటి లేదా రెండు పచ్చిమిరపకాయలని కూడా వేసుకోవచ్చండి. నాకు పప్పులో ఉల్లిపాయ పెద్దగా నచ్చదు, అందుకనే నేనైతే కంప్లీట్గా ఉల్లిపాయనైతే స్కిప్ చేసేస్తున్నానండి. మీరైతే వేసేసుకోవచ్చు కావాలి అనుకుంటే, లేదంటే ఇలాగే స్కిప్ చేసేయండి. పప్పులో ఉల్లిపాయ అంత టేస్టీగా అనిపించదు నాకు, అందుకనే నేనైతే వేయలేదు. ఇదంతా మిక్స్ చేసిన తర్వాత మనము ముందుగా ఉడికించి పెట్టుకున్న కందిపప్పు అలాగే బచ్చల కూర మిశ్రమాన్ని ఇందులో అయితే వేసేసుకోవాలండి. ఇందులో యాడ్ చేసేసుకొని అంతా మంచిగా కలిపేసేసుకోండి. కలిపేసేసుకొని ఉప్పు కన్సిస్టెన్సీని ఒక్కసారి టేస్ట్ చూసుకోండి. టేస్ట్ అయితే ఒకవేళ తక్కువగా అనిపిస్తే కాస్త వేసుకోండి, లేదంటే సరిపోయింది అనుకుంటే చాలండి. ఈ బచ్చల కూర పప్పులో ఉప్పు, కారం అలాగే పులుపు మూడు కూడా మంచిగా తెలుస్తాయండి. కరెక్ట్గా కన్సిస్టెన్సీ అడ్జస్ట్ అయింది అంటే టేస్ట్ చాలా బాగుంటుంది. దీన్ని చపాతీలోకైనా లేదంటే రోటీలోకైనా అన్నంలో కూడా వేడి వేడిగా చాలా బాగుంటుందండి. పైనుంచి ఒక రెండు మూడు చుక్కల నెయ్యి వేసుకోండి, లేదంటే ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. అలాగే నేను ఇక్కడ కొంచెం కొత్తిమీర పైనుంచి వేసేసుకొని స్టవ్ని అయితే కట్టేసాను అనమాట. కొంచెం లూజ్ కన్సిస్టెన్సీ లాగానే ఈ పప్పు అనేది టేస్ట్ బాగుంటుంది. లేదు అనుకుంటే మీరు దగ్గరగా చేసుకుంటే కనుక చపాతీలలో అలా పెట్టుకోవడం కొంచెం ఇబ్బందిగా అవుతుందండి, ఎందుకంటే పప్పు చల్లబడిన తర్వాత ఇంకా దగ్గరగా అవుతుంది కాబట్టి ఈ కన్సిస్టెన్సీ అన్నది పర్ఫెక్ట్గా సెట్ అవుతుందండి. అంతే అండి, చాలా సింపుల్గా బచ్చల కూర పప్పునైతే ఇంట్లో ఇలా చేసేసుకోండి. చపాతీలోకి అలాగే రోటీలోకి చాలా బాగుంటుంది. పుల్కాలోకి అయితే ఇంకా అదిరిపోతుంది. ఒకసారి వండండి, ఎలా ఉందన్నది కమెంట్ చేసి చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.